ఇవాళ రేపు దాదాపుగా ప్రతి మనిషి ఫోన్లో కూడా రికార్డింగ్ యాప్ ఉంటుంది. ఇప్పుడు నేను ఎవరితోనా మాట్లాడుతున్నానంటే ఖచ్చితంగా నాది రికార్డ్ అయిపోతుందని అనుకునే మాట్లాడాలి. మాట్లాడిన దాంట్లో దాన్ని సర్క్యులేట్ చేసేటువంటి బోల్డ్ని చూస్తున్నాం మనం. అంతర్గతంగా బోల్డ్ మంది మాట్లాడుకున్నాయి సర్క్యులేట్ అవుతుంది చూస్తున్నాం. సహజంగా పోలీసులో స్పెషల్ బ్రాంచ్ కానీ, లేకపోతే జిల్లాలో అయితే స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది, స్టేట్కి అయితే ఇంటెలిజెన్స్ ఉంటుంది. అది అందరికీ తెలిసిందే, నేనేం కొత్తగా కనిపెట్టింది కాదు. ఇట్లా జరుగుతుంటే కనుక అధికార పార్టీ వాళ్ళు అయితే కనుక చెప్తారు, ఏమండి ఇట్లా తిరుగుతుంది బయట చూసుకోండి ఒకసారి అని చెప్పి చెప్తారు. దాంట్లో అభ్యంతరకరంగా ఎందుకు ఉంది? దాంట్లో ముఖ్యమంత్రి గారి గురించి ఎబ్బెట్టుగా మాట్లాడటం అనేది ఉంది కాబట్టి పంపిస్తారు. మిగతా వాళ్ళ గురించి మాట్లాడంటే పంపరు. ముఖ్యమంత్రి గారి గురించి కూడా ఎబ్బెట్టుగా మాటలు ఉన్నాయి కాబట్టి ఒకసారి సర్క్యులేట్ అవుతుంది చూసుకోమని పంపించుంటారు. పంపించడం అనేది సరే రివాజ్ సహజం. ఇప్పుడు నేను ఎక్కడన్నా ఎంపీ రావు గారికో లేకపోతే ఈయనకో ఫోన్ చేసి మాట్లాడుతున్నాను అనుకోండి, మాట్లాడితే ఆటోమేటిక్గా మీ ఫోన్లో రికార్డ్ అవుతుంది, మీ దగ్గర యాప్ ఉంటుంది, ఆ రికార్డ్ అయింది సర్క్యులేట్ చేస్తుంటారు కదా. మనం చూస్తున్నాం ఎంతమంది రికార్డులు, ఆడియో రికార్డులు బయట తిరుగుతూ ఉంటే మనం చూసాం కదా. ఆ రికార్డ్ అయిన దాన్ని సర్క్యులేట్ అవుతుంది, ఇట్లా సర్క్యులేట్ అవుతుంది చూసుకోండి ఇదేంటో అని పంపిస్తారు. దాన్ని నా ఫోన్ ట్యాప్ ఎందుకు ట్యాపింగ్ ఎవరు చేస్తారు ట్యాపింగ్?